హాయ్ అండి, నమస్తే అండి, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు అందరూ కూడా? హోప్ డూయింగ్ వెల్ అనుకుంటున్నాను. అండ్ ఇవాళ మిమ్మల్ని తీసుకొచ్చేసానండి Pamidi Sarees, పామిడిలో హోల్సేల్ సారీస్ అండి. సో గైస్, ఇప్పటి వరకు మీకు చూపించింది జస్ట్ ఒక పర్సెంటేజ్ మాత్రమే. ఇక్క మీదట పామిడిలో బోల్డ్ అంతైతే మనం ఎక్స్ప్లోర్ చేయాల్సి ఉంది. సో అందులో క్రమంలోనే మనకి ఏంటంటే అమర్నాథ్ హోల్సేల్ షాప్కి అయితే వచ్చేసానండి. ఇక్కడ మనకు మెయిన్ రోడ్లో అయితే ఉంటుందండి. బస్ స్టాండ్కి ఆల్మోస్ట్ ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ లోనే ఈ షాప్ అయితే ఉంటుంది. వీళ్ళు ఫార్టీ ఇయర్స్ నుంచి కూడా ఇక్కడే సెటిల్ అయిపోయి లైక్ హోల్సేల్ ప్రపంచాన్ని వేలు ఏలుతున్నారని చెప్పొచ్చు పామిడిలో అయితే. అండ్ కలెక్షన్ చూసాక నేను ఇంట్రడక్షన్ అయితే ఇస్తున్నాను. ఎందుకు ఇలా ఇస్తున్నాను అంటే కలెక్షన్ చూసాక వీళ్ళ దగ్గర ప్రైజెస్ ఎలా ఉన్నాయి, కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, దీన్ని బట్టి నేను మీతో మాట్లాడచ్చు, ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అది మీకు క్లారిటీగా ఉంటుంది అని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అన్నట్లు. ఇంకా అండ్ వీళ్ళ దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి శారీస్ అయితే స్టార్ట్ అవుతాయి. శారీస్ తో పాటు ఫీమేల్ కి సంబంధించిన అన్ని లైక్ పెట్టికోట్స్ కావచ్చు, లెహంగాస్ కావచ్చు, అండ్ నైటీ సారీ పాల్ శారీ పాల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో ముఖ్యంగా ఈ సీజన్ ఫెస్టివల్ కలెక్షన్, సంక్రాంతి కోసం మీ ఫెస్టివల్ కలెక్షన్ తో మీ ముందుకైతే వచ్చేసాను హోల్సేల్ ధరలు. అండ్ వీళ్ళ దగ్గర చెప్పాల్సింది ఏంటంటే బేసిక్ గా హోల్సేల్ అంటేనే మనం మొత్తం ఒక సెట్ లో టెన్ వస్తే టెన్ తీసుకో, సిక్స్టీన్ వస్తే సిక్స్టీన్ తీసుకోవాలి అని చెప్తుంటాం, మీకు అందరికీ తెలిసిందే. బట్ వీళ్ళు కొత్తగా ఒక ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఒక ఐదు వేల రూపాయల నుంచి ఇంట్లో ఒక ఆమె ఒక బిజినెస్ చేయాలి, పదివేల రూపాయలు పెట్టుబడితో బిజినెస్ చేయాలి అనుకున్న వాళ్ళకు ఒక సదవకాశం కల్పిస్తున్నారండి. సో మీకు ఒక సెట్ లో ఫోర్ పీసెస్, ఫైవ్ పీసెస్ ఎన్ని కావాలన్నా మీరు తీసుకోవచ్చు అన్నట్లు. మాక్సిమం ఫోర్ పీసెస్ తీసుకోవాలి చెప్పాలన్నట్లయితే. సో that ఎందుకు ఇలా పెట్టడం జరిగింది అంటే న్యూగా బిజినెస్ చేసే వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయడమే వీళ్ళ ఉద్దేశం అండి. సో బేసిక్గా అయితే హోల్సేల్ అంటే సెట్ తీసుకోవాలి. బట్ వీళ్ళు ఒక పదివేల రూపాయలు మనం ఎగ్జాంపుల్ తీసుకెళ్తే మనకు ఒక కలెక్షన్ తీసుకుంటే అదే సరిపోతుంది కదా, రిమైనింగ్ ఏం కొంటాం ఏం కొనలేం కదా అనే ఉద్దేశంతో మీకు ఇక్కడ ఈ విధంగా ఒక సదావకాశం అయితే కల్పిస్తున్నారని చెప్పొచ్చు. అండ్ ఇకపోతే అండ్ పామిడికి వచ్చి విజిట్ చేయాల్సి ఉంటుంది. No online store. ఒకసారి విజిట్ అయ్యాక మీకు ఒకవేళ ఫర్దర్ గా వీళ్ళతో బిజినెస్ మీరు కొనసాగించాలనుకుంటే నెక్స్ట్ మీరు ఆన్లైన్ లో తెప్పించుకోవచ్చు. అండ్ ఇది నెక్స్ట్ వచ్చేటప్పటికి వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ స్టార్టింగ్ నేను అలా అలా వెళ్తుంటే మెయిన్ రోడ్ లో ఏదో ఇదేదో నార్మల్ సేమ్ ఒక రిటైల్ షాప్ లాగానో లేకపోతే నార్మల్ అంగడి లాగానే ఉంది అనుకున్నాను. కానీ సో ఇప్పుడు బయట మీరు చూసుకున్నట్టు బయట ఎంట్రన్స్ ఉంది కదా, ఈ ఎంట్రన్స్ నుంచి పైకి వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ అమ్మో ఇంత పెద్ద ఉందా అని చెప్పేసి సూరత్ ఇందాక ఒక కస్టమర్ కూడా సూరత్ టూ చూస్తున్నాం అక్క మనం ఇక్కడ పామిడిలో అని చెప్పి చెప్పడం జరిగింది అన్నట్లు. ఇంకా చాలా స్టాక్ అయితే ఉంది. ఇదే కాదన్నట్లుగా గోడౌన్ కూడా సపరేట్ గా ఉంది వీళ్ళకి, అది కూడా చూపిస్తాను, చూద్దాం ఒకసారి. అండ్ ఇదన్నమాట ఇంట్రడక్షన్ అబౌట్ అమర్నాథ్ హోల్సేల్ గురించి. అండ్ ప్రొపరేటర్ గారి మాటల్లోని వీళ్ళ గురించి కానీ ప్రైజెస్ గురించి కానీ ప్రతిదీ కూడా కస్టమర్ కి మీరు బిజినెస్ చేయాలనుకుంటే వీళ్ళు అన్ని కూడా మీకు అడ్వైజెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ కూడా ఇవాళ వీడియోలో మనం తెలుసుకుందామండి. అండ్ ఇంకో విషయం, నాన్ లోకల్స్ కానీ లోకల్స్ కానీ మీరు వచ్చి విజిట్ అవ్వచ్చు. షాప్ టైమింగ్స్ కావచ్చు, లేకపోతే మీరు అడ్రస్ కావచ్చు స్క్రీన్ పైన మెన్షన్ చేశాను, ఫోన్ చేసుకుని రండి. అండ్ వీళ్ళే మీకు బస్ స్టాప్ నుంచి ఎలా రావాలి ఏంటి, లేకపోతే వీళ్ళ బాయ్ని పంపించి వీళ్ళు తీసుకొస్తారనమాట షాప్ దగ్గర వరకు అయితే. ఇది ఇప్పుడు పోతే మనము గోడౌన్ అంటే అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా చూద్దాం. ఆ తర్వాత కలెక్షన్ స్టార్ట్ అయిపోతాం. Without any further delay let's get into video.
ఫ్రెండ్స్, అడ్రస్ చూడండి, మీకు బస్ స్టాండ్ నుంచి చూపిస్తున్నాను. సో మనకి ఇక్కడ మేము చూస్తున్న ఈ మెయిన్ రోడ్డు అనంతపూర్ నుంచి గుత్తికెళ్ళే దారి అనమాట. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే మసీద్ అయితే వస్తుంది. ఇక్కడ స్టా బస్ స్టాండ్ కంటే కూడా ముందు అనంతపూర్ నుంచి వచ్చే వాళ్ళైతే ఇక్కడ స్టాప్ అయితే ఉంటుంది. లేదంటే బస్ స్టాండ్లో దిగి మీకు నేను ఇచ్చే నెంబర్కి కాల్ చేసినా కూడా వాళ్ళే వచ్చి పిక్ చేసుకుంటారు. ఇక్కడ మీకు మెస మసీదు కనిపిస్తుంది. దీని పక్కనే మనకు పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, అలాగే వాల్మీకి మహర్షి దేవాలయం కూడా కనిపిస్తున్నాయి కదా, చిన్న చిన్నవి. అండ్ ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి ఇక్కడ ఒక హై స్కూల్ కావచ్చు, ఇవన్నీ కూడా వస్తాయి, గ్రంథాలయము ఇవన్నీ కూడా వస్తాయి అన్నట్లు. ఇంకా ఇదంతా కూడా మనకు ఒక పామిడిలో మెయిన్ రోడ్ అని చెప్పొచ్చు. ఇక్కడ నుంచి మెయిన్ బజార్లోకి టర్న్ అవ్వాలండి. మీరు చూసారు కదా ఇక్కడ. సో ముంబై టూ అని ఎందుకంటున్నామంటే కంప్లీట్గా ఈ మెయిన్ బజార్ ఏదైతే ఉందో ఇక్కడే అనమాట మొత్తం అంత క్లాతింగ్ సెక్షన్లో బిజినెస్ అంటే ఇక్కడే జరిగేది. సో మెయిన్ బజార్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఈ విధంగా అనమాట. సో నేను సండే వెళ్ళాను కాబట్టి చాలా వరకు షాప్స్ అయితే నైట్ టైం క్లోజ్ ఉన్నాయన్నమాట. సో రైట్ సైడ్న అమర్నాథ్ అమర్నాథ్ రావు సన్స్ అని ఉంటుంది అనమాట హోల్సేల్ షాపు. అలాగే మోహన్ క్లాత్ స్టోర్ అని కూడా ఉంటుంది. ఇక్కడ చూపిస్తానండి ఇక్కడ అనమాట అమర్నాథ్ రావు చూడండి, ఇది అనమాట మనకు హోల్సేల్ సంబంధించిన షాపు. సో ఇది అడ్రస్ అయితే క్లియర్గా. సో మీరు డైరెక్ట్గా అయినా రావచ్చు, లేకపోతే మీకు ఏదైనా కన్ఫ్యూజ్ ఉందంటే స్క్రీన్ పైన నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను, వాళ్ళు వచ్చి పిక్ చేసుకుంటారనండి. సో గైస్, థర్టీ ఫస్ట్ ఈ రోజు మనం రికార్డ్ చేసే రోజు అయితే న్యూ ఇయర్ సండే ఎంత క్రౌడ్ ఉన్నారంటే మేము యాక్చువల్లీ వీడియో షూట్ కోసం వచ్చాము, టైం కూడా దొరకట్లేదు షూట్ చేయడానికి. మీకు అట్లా స్పాంటేనియస్ గా మాట్లాడుకుంటూ వెళ్దాము, వీళ్ళ ఫీడ్బ్యాక్ ఏందని తెలుస్తుంది మనకు. రండి ఒకసారి. ఈ అమ్మ పెద్ద అమ్మ ఇప్పుడే వచ్చింది అనమాట, చూస్తుంది డిజైన్స్ అన్ని కూడా. అక్క ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు? ఎక్కడి నుంచి వచ్చినావు?
నేనా పెద్దడూరు నుంచి వచ్చిన.
ఏ హోల్సేల్ శారీస్ బిజినెస్ చేస్తున్నావు?
ఆ, ఆ.
ఎక్కడ ఇంట్లోనా?
ఆ, ఇంట్లోనే ఇంట్లోనే పల్లెలకు కానీ పోతాం.
ఎప్పటి నుంచి వస్తున్నావు మనకు అమర్నాథ్కి?
నేనా ఓ మూడేళ్ళు అవుతుంది.
మూడేళ్ళ నుంచి వస్తున్నావా?
మూడేళ్ళ నుంచి వస్తాను.
డిజైన్స్ ఒకటే చూస్తున్నావా అన్ని సంక్రాంతికా?
చూస్తాను.
ఎట్లున్నాయి క్వాలిటీ అంతా?
క్వాలిటీ ఏం బాగుండాయి.
అమ్ముకునేకి ఎట్లున్నాయి?
అమ్ముకుంటే కానీ పోతుంటాయి మై పల్లెలలో. బాగుతున్నాయి.
పల్లెలో బాగా డైలీ
పల్లె మాది, డైలీ పోతుంటాయి. ఉమ్, ఆ,
వారంలో? అవునా?
ఉమ్, ఉమ్.
వచ్చిన ఎంత తీసుకుపోతావు స్టాక్?
వచ్చినప్పుడల్లా ఆ, అట్లా నలభై వేలు అట్లా తీసిపోతా. ఆ, ఆ, ఆ.
అబ్బా, అంత బాగా ఘనంగా బిజినెస్ చేస్తున్నావు అయితే. సో గైస్ చూసారు కదా,
చదువు రాకనా అని చేస్తా.
బిజినెస్ చేస్తున్నావు అయితే.
ఉమ్.
మళ్ళీ ఇది కాకుండా ఇంకేం ఏం పని చేస్తావు ఇంకా?
కొడుకు కొడుకు కొల్లే. నేను చిన్నలే పోతా పొలంలేకి.
అది చేసుకుంటే ఇది చేస్తాను నువ్వు.
ఉమ్, చేస్తా.
సూపర్ నువ్వు అసలు మల్టీ టాలెంట్ అదే.
ఆ. ఆ.
ఈ చూసారా, ఈ హోల్సేల్ బిజినెస్ వల్ల ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా మనకు డెవలప్ అవుతుందండి. సిటీస్ లోనే కాదు, చదువుకున్న వాళ్ళే కాదు, ఈ విధంగా వర్క్ చేసుకుంటూ కూడా సో మనకు ఒక సైడ్ బిజినెస్ లాగా మనకు శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు ఇట్లా చాలా వరకు ఏంటంటే దీన్ని బట్టి కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి ఒక క్లారిటీ వస్తుంది. అండ్ బిజినెస్ లో ఆల్రెడీ స్టెప్ తీసుకొని లాస్ట్ లో ఉన్నాం అబ్బా ఏం చేయాలి అనుకున్న వాళ్ళకి అమర్నాథ్ అనేది ఒక మీకు వన్ స్టెప్ డెస్టినేషన్ లాగా అనిపిస్తుంది. చూద్దాం మేడం, వన్ బై వన్ మాట్లాడుకుంటూ వెళ్దాం. ఇప్పుడైతే కొత్తగా వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
హోల్సేల్ గా బాగా ఇక్కడైతే ఐటమ్ బాగా దొరుకుతుంది, ఇక్కడ పోండి అని చెప్తున్నాం మేడం మేము.
అంటే మీరు తీసుకుని స్టాక్ డెడ్ స్టాక్ అవడం కానీ పోకపోవడం కానీ అలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయా ఇందులో?
సమస్యలు ఏమి ఉండవు మేడం. ఒకటి రెండు డ్యామేజ్ ఉన్నాయి కానీ మనం రిటర్న్ తెచ్చేసినా కానీ మళ్ళీ తీసుకుంటారు, మాకు ఇస్తుంటానే ఉంటారు మేడం.
రిటర్న్ సరే, ఆల్ the best.
అంటే మెయిన్ సెలెక్షన్ ఇస్తారనమాట. అంటే ఫోర్ పీసెస్ సెలెక్షన్, వాళ్ళు నచ్చిన కలర్లు వాళ్ళు తీసుకుంటారు కాబట్టి హ్యాపీగా వాళ్ళు అమ్ముకొని వచ్చేయచ్చు.
అంటే కొన్ని లైట్ కలర్స్ అట్లా ఏమైనా ఉన్నా తీసుకోండి. రిటర్న్ రిటర్న్ పాలసీ ఎట్లా ఉంటుంది మీ దగ్గర?
రిటర్న్ పాలసీ ఒక వాళ్ళు పది తీసుకొని పోయినా కూడా ఒక ఫోర్ ఫైవ్ అయినా మేము తీసుకుంటాం.
అంటే ఈ టైం అని ఉంటుందా, ఇంత టైం అని?
అట్లేం లేదండి, వాళ్ళు అమ్ముకుంటారు కదా పాపం అమ్ముకొని. అంటే ఒక మా ఐడియా ఏమంటే వాళ్ళు ఒక నాలుగు ఐదు అమ్ముకొని మా మాకు ఎట్లా రీటైల్ కౌంటర్ అన్ని ఉంటాయి కాబట్టి మేము ఎట్లా అమ్ముకోగలుగుతాం.
అండ్ మనం చూస్తున్నట్లయితే ఇంకో కస్టమర్ కూడా వచ్చారండి. ఇక్కడ వీళ్ళు సెలెక్షన్ చేస్తున్నారు. వీళ్ళ మాటల్లోనే తెలుసుకుందాము. అక్క, ఎక్కడి నుంచి వచ్చినారు అక్క మీరు? ఎక్కడి నుంచి వచ్చి శారీ బిజినెస్ చేస్తున్నారా మీరు కూడా?
ఏమగనూరు మేడం. ఉమ్. ఆ, చేస్తున్నాం.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఒక ఐదేళ్ళు అవుతుంది.
ఐదేళ్ళ నుంచి. ఇంట్లోనే పెట్టి అమ్ముకుంటున్నారు చిన్న షాప్.
ఆ, చిన్న షాప్ పెట్టినాం బయట.
ఎట్లుంది బిజినెస్?
మామూలు ఉంది, పల్లెటూరు కదా మాది, అంతగా పోవటం లేదు.
అవునా? అమర్నాథ్లో స్టాక్ ఎట్లుంది?
పండగలకు మాత్రమే. ఉమ్, బాగుంటుంది బట్ట, క్వాలిటీ బట్ట బాగుంటుంది, బాగుంటుంది.
అమర్నాథ్లో స్టాక్ ఎట్లుంది? క్వాలిటీ క్వాలిటీ బాగుంది. ప్రైజెస్ రేట్లు రేట్ ఎట్లా తగినట్లే ఉంటాయా?
రేట్లు తగినట్లే ఉంటాయి. ఉమ్, తగినట్లే ఉంటాయి, బాగున్నాయి.
బాగున్నాయి బిజినెస్ అయితే. ఎప్పటి నుంచి వస్తున్నావు అమర్నాథ్ నువ్వు?
మేము ఒక ఐదేళ్ళ నుంచి ఇక్కడనే వస్తున్నాం.
ఐదేళ్ళ నుంచి ఇక్కడికి వస్తున్నావు.
జాతరకు మాత్రం ఎమ్నూరు తిరునాళ్ళకి మాత్రమే ఇక్కడ వస్తాం ఎక్కువ.
ఓకే.
ఉమ్.
కలెక్షన్
సో మా ఫర్మ్ పేరు వచ్చేసి ఎల్ అమర్నాథరావు అండ్ సన్స్ అండి. మోహన్ క్లాస్ స్టోర్ అనే ఫర్మ్ మీద రన్ అవుతుంటుంది. మాది వచ్చేసి ఇది ఫార్టీ ఇయర్స్ ఫర్మ్ అండి మాది. మా ఫాదరు వాళ్ళ ఫాదర్ రన్ చేశారు. సో ఇప్పుడు మేము దీనికి రన్ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు అక్క వాళ్ళు యూట్యూబ్లో కానీ దీనిలో నుంచి మన అడ్వర్టైజ్మెంట్లు ఇవి చూసి వచ్చారు. సో ఇక్కడ కూడా మన కలెక్షన్స్ మనం ఎలా చేస్తున్నాము ఏంటి ఆ రిలేటెడ్ వర్క్స్ అని మేము చూపిస్తాము. అండ్ ఇక్కడ మేము చూపించేది ఏంటి అంటే మీకు రిమైనింగ్ షాప్స్ మనకి ఎక్కడెక్కడ వేరియేషన్ ఉంటుంది, ఎక్కడెక్కడ తేడా ఉంటుంది, మేము తీసుకుని వెళ్ళే వెరైటీస్ ఎలా ఉంటాయి ఏంటి అనేది మనం దీంట్లో చూద్దాం. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి మనకి ఫ్యాన్సీ కుప్పడం అండి. ఫ్యాన్సీ కుప్పడంలో ఆన్లైన్ డిజైన్
అంటే మనం బేసిక్గా స్టార్టింగ్ ప్రైస్ ఎంత సార్ మన దగ్గర?
మన దగ్గర వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి దొరుకుతాయి అన్ని అన్ని నూట యాభై రూపాయల దగ్గర నుంచి మన దగ్గర టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు దొరుకుతాయి.
వన్ ఫిఫ్టీ అంటే డైలీ వేర్ శారీస్ కావచ్చు ఇలాంటి వన్. మనము ఇది స్టార్ట్ చేయడం ఏంటంటే సంక్రాంతి కోసం ఎవరైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి స్టార్ట్ చేస్తున్నాం పళ్ళు బ్యాక్ సైడ్.
రైట్ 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 ఇప్పుడు అవునండి. సో సో జస్ట్ like దీనికి ఒక మనం క్యాప్షన్ మార్క్ ట్రై చేయొచ్చండి. New year new varieties new stock మన పొంగల్ వెరైటీస్ మన సిస్టర్స్ అందరికీ అన్నట్ల పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది చూస్తున్నాం.
పొంగల్ వెరైటీస్ పెట్టుబడులకి అన్నిటికీ బాగుంటాయి.
వడి బియ్యాలకు కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, ఫంక్షన్లకి అన్ని దానికి మనకు వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి కుప్పడం మోడల్ అంటారండి. కుప్పడంలో కింద వచ్చేసి మనకి ఈ ఫ్యాన్సీ బార్డర్లు వస్తాయి మనకి కుప్పడం బార్డర్లో. ఇది వచ్చేసి మీనా బుట్టాలు వచ్చేస్తాయి మనకి. ప్లస్ ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి దీనికి మనకి.
మనకి బ్లౌజ్ వస్తే బ్రో బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది.
అలా ఉన్నాయి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది బ్లౌజ్.
ఓకేనండి. సో రేంజెస్ వెరైటీస్ అన్నీ ఉన్నాయండి దీనిలో. ఇది మీకు ఒరిజినల్ చూపిస్తున్నాను. దీంట్లో మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి స్టార్టింగ్.
ఓకే ఓకే
సో ఇది అయితే ఒరిజినల్ పీస్, ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది, premium quality.
అంటే premium quality ఇది.
And one more thing, మా హోల్సేల్ వాళ్ళు కొంతమంది నాకు రైస్ చేస్తారండి ఒక చిన్న క్వశ్చన్ మాదిరిగా, అన్న రై రేట్స్ కొన్ని చెప్పండి, కొన్ని హైడ్ చేయండి అన్నట్లు. సో వాళ్ళ పర్పస్ కోసం కూడా మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు లేదా ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ ఒకసారి షాప్ విజిట్ చేస్తే వాళ్ళకి కావాల్సిన వెరైటీస్ కానీ ఇవి కానీ వాళ్ళు ఎక్కడ పర్చేస్ చేస్తున్నారో అక్కడికంటే కూడా ఇంకా నామినల్ రీజనబుల్ రేట్లలో మనం ఇవ్వగలం. అందరూ నాది అష్యూరెన్స్. సో దీంట్లో మనకి టోటల్గా ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంటుందండి.
అంటే ఎయిట్ హోల్సేల్ వాళ్ళు ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ సార్ ఇది.
అండ్ అవునండి
సో మొత్తం అన్ని తీసుకోవాల్సింది ఎట్లా ఇది?
అవునండి దీనికి నేను ఒక చిన్న అనాలిసిస్ మీకు ఇస్తాను. సో చాలామంది నాకు క్వశ్చన్ చేశారు, చాలామంది నేను కొన్ని వీడియోస్ కూడా చూశాను. ఇప్పుడు example ten thousand twenty thousand budget తీసుకుని వచ్చే వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ చాలామంది కొన్ని కొన్ని షాపులు ఏం చెప్తా ఉంటారంటే ఒక కామన్ వర్డ్, సెట్లు సెట్లు తీసుకుంటేనే హోల్సేల్ షాపు, ఫోర్ ఫోర్ ఇస్తే షాప్ కాదు, లేదంటే ఇది కాదు, ఈ వర్డ్స్ అన్ని యూజ్ చేస్తున్నారు కొంతమంది. ఇక్కడ నేను చెప్పే లాజిక్ ఏంటంటే అవన్నీ మేము ఫేస్ చేసి వచ్చాము. అండ్ అప్కమింగ్ వచ్చే వాళ్ళకి, కొత్తగా బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ప్రైస్ బ్యాండ్ అనేది ఒకటి ఉంటుందండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ కొత్తగా చేసే new comer ten thousand twenty thousand చేస్తారండి బడ్జెట్. పదివేలలో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే తీసుకుని వెళ్ళి పెట్టి మెయింటైన్ చేసి ఆ రిస్క్ తీసుకొని చేయాలి. ఇప్పుడు నేను సెట్ సెట్ అని అనుకోండి, ఇప్పుడు ఇది eight fifty rupees, eight fifty నేను పది చీరలు తీసుకోవాలి మినిమం అన్నాను అనుకోండి, ఎనిమిది వేల ఐదు వందలు దీనికే అయిపోతుంది. సో వాళ్ళు ఇంకేం పర్చేస్ చేస్తారు? సో ఆ ప్రాబ్లం అనేది ఏదైతే ఉందో అది మేము ఐడెంటిఫై చేసి మేమేం చేస్తున్నాము, వాళ్ళ రిస్క్ని తగ్గిస్తున్నాం. మా ఉద్దేశం ఏంటంటే వీళ్ళు ఎనిమిది తీసుకున్నా ఏ రేటుకి ఇస్తున్నాము, ఫోర్ పీసెస్ తీసుకున్నా అదే రేటుకి ఇస్తున్నాను నేను. సో ఇక్కడ మీరు ఫోర్ ఇస్తే హోల్సేల్ రేట్ కాదేమో, ఎయిట్ తీసుకుంటేనే హోల్సేల్ రేట్ ఏమో, ఇలాంటి రాంగ్ అజంప్షన్స్ పాస్ అవుతున్నాయి చాలా మందిలో. సో అలాంటి రాంగ్ అజంప్షన్స్ ఏవి ఉండవండి ఇక్కడ. మీరు ఫోర్ పీసెస్ తీసుకున్నా మీకు హోల్సేల్ రేటే ఉంటుంది, ఎయిట్ పీసెస్ తీసుకున్నా హోల్సేల్ రేటే ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకోటి క్లారిటీ ఇస్తాను మీకు, ఎవరైతే ఆల్రెడీ షాప్స్ మెయింటైన్ చేస్తుంటారో వాళ్ళ కోసము దీనికంటే ఇంకొంచెం బియాండ్ ఆఫర్ ఒకటి ఇస్తాం. అంటే వాళ్ళు బేల్ బేల్ తీసుకుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఇది ఉన్నాయి, ఇప్పుడు మనకి బేల్కి వచ్చేసి ఎనభై చీరలు నూరు చీరలు వస్తాయి. అలా ఎనభై నూరు తీసుకునే వాళ్ళకి జస్ట్ పర్సంటేజ్ మీద చేసేస్తాం. నామినల్ మన బిల్, మన పర్చేస్ బిల్లు చూపించేసి ఆ బిల్లు మీద ఇంత పర్సంటేజ్ మీద వ్యాపారం ఉంటుంది. అది కంప్లీట్ ప్యూర్లీ హోల్సేల్. అది అంటే బేల్ టు బేల్ ఆ బిజినెస్ వేరు. మా దగ్గర మొత్తము ఫోర్ టైప్స్ ఆఫ్ బిజినెసెస్ ఉంటాయండి. ఒకటి వచ్చేసి complete bale to bale business, దాంట్లో వచ్చేసి జస్ట్ నామినల్ పర్సంటేజ్తో చేసేస్తాం. సెకండ్ వన్ వచ్చేసి ఏంటి అంటే మీకు హోల్సేల్ దానిలో ఏం చేస్తున్నాము అంటే సెట్ సెట్ తీసుకుని చేసేవాళ్ళు, అంటే ఎనిమిది ఎనిమిది పది పది, దాంట్లో ఫోర్ ఫోర్ వచ్చేవి, ఎనిమిది ఎనిమిది వచ్చేవి, టెన్ టెన్ వచ్చేవి. ఒక్కొక్క కంపెనీ, కొన్ని కంపెనీలు ఫోర్ ఫోర్ మ్యాచ్ చేస్తారు, కొన్ని ఎయిట్ క్యాటలాగ్ మ్యాచ్ చేస్తారు, కొన్ని టెన్ క్యాటలాగ్ మ్యాచ్ చేస్తారు. అలా సెట్ టు సెట్ తీసుకుని అమ్మగలం అనే ధైర్యం ఉన్న వాళ్ళకి సెట్ సెట్ ఇచ్చేస్తున్నాం. అండ్ థర్డ్ కేటగిరీ వచ్చేసి ఏం చేస్తున్నాము అంటే ఫోర్ ఫోర్, అంటే ఏ పీపుల్ అయితే మనము ప్రైస్ బ్యాండ్ ఆఫర్ చేయలేము అన్న, మేము ఇరవై వేలను మేము ఒక పది వెరైటీలు మెయింటైన్ చేయాలనుకున్నాము, అలాంటి వాళ్ళ కోసము ఫోర్ ఫోర్ అనే కాన్సెప్ట్ కూడా మేము ఇంట్రొడ్యూస్ చేసాము. సో ఇక్కడ మీరు ఏది ఇక్కడ ఫోర్ ఫోర్ తీసుకున్నా ఎయిట్ ఎయిట్ తీసుకున్నా కానీ మీకు రేట్లలో కానీ ఎక్కడ కానీ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు.
హోల్సేల్ ప్రైస్కి ఇస్తుంది. సో అంటే న్యూ కమర్స్కి ఒక మంచి అవకాశం కల్పిస్తున్నారు.
హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం, ఒక అవకాశం. ఇప్పుడు జస్ట్ లైక్ ఇప్పుడు మీరే ఇమాజిన్ చేయండి, ఇప్పుడు ఒక టెన్ థౌసండ్ ఇచ్చారు, మీరు స్టార్ట్ చేయాలనుకున్నారు,
ఓకే, టెన్ థౌసండ్ తెస్తే టెన్ థౌసండ్ అదే సరిపోతుంది, మిగతా స్టాక్
ఏం కొంటారు? పోనీ ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఏదైనా ఒక ఐటమ్ తీసుకోవాలనుకున్నారు, example four hundred rupees four fifty catalogue ఒకటి చూపిస్తాను మీకు. సో ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి. సో ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఇలా వస్తుంది. ఇప్పుడు ఇది చాలా షాపుల్లో చెప్పే కామన్ వర్డ్, సెట్ తీసుకోవాలి సెట్ తీసుకోవాలి అనేది. అండ్ మేము ఇక్కడ మా షాప్లో న్యూ ఇయర్ నుంచి కొత్త రెజల్యూషన్స్ మాది చెప్తున్నామండి. అంటే లివ్ అండ్ let live మాదిరిగా మేము బిజినెస్ చేయాలి, మాతో పాటు టెన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ చేసేవాడు కూడా చెయ్యాలి, ఇంప్రూవ్ అవ్వాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మేము చేస్తున్నామండి. ఎనిమిది తీసుకున్నా మీకు అదే రేటే, ఫోర్ పీసెస్ తీసుకున్నా అదే రేటే అండి. ఓకే, అండ్ దీని రేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ హండ్రెడ్
సో ఇప్పుడు మేము నా లాజిక్ ఏంటంటే అండి, ఇప్పుడు ఫోర్ తీసుకున్నాం అనుకోండి, సో మీకు ఎంత అవుతుంది అమౌంట్? Twelve hundred twelve hundred.
నాలుగు రూపాయలు twelve hundred
So ఈ బడ్జెట్లో మీరు పది వెరైటీలు మెయింటైన్ చేయొచ్చు. ఇప్పుడు నేను అదే మీకు సెట్ తీసుకోవాలని ప్రెజర్ చేశాను అనుకోండి, వెరైటీస్ ఎక్కువ మెయింటైన్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. సో అర్థమైందండి? So just three hundred rupees. So మీకు ఇప్పుడు వన్ బై వన్ కలెక్షన్ చూపించుకుంటూ వస్తానండి. అండ్ ఈ బిట్వీన్లో చిన్న చిన్న డౌట్స్ క్లారిటీ ఇస్తుంటాను మేడంతో మాట్లాడుతూ. సో ఇది వచ్చేసి డిజిటల్ అండి. డిజిటల్లో సాఫ్టీలో డిజిటల్లో ఇది సిరోస్కి అంటారండి.
సాఫ్టీస్లో కిలోస్కి ఓకే ఆ వర్క్
సిరోస్కి అంటే ఇట్లా డైమండ్స్ వస్తాయి కాదు. సో ఈ వర్క్ బార్డర్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుందండి. ఇట్లా చీర మొత్తం అంతా వెళ్తుంది బార్డర్. ఇది బ్లౌజ్. సో దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే పళ్ళుకి సిరోస్కి ఉంటుంది, బార్డర్కి సిరోస్కి ఉంటుంది, బాడీకి కూడా ఉంటుంది. ఇదంతా డిజిటల్ అంట, ఇది purely digital print, digital digital. So దీంట్లో మన దగ్గర వెరైటీస్ మీకు సెవెన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి.
దీంట్లో variety seven hundred.
Seven hundred నుంచి ఉన్నాయి.
Okay
మీకు సిరోస్కి వచ్చింది అంటే హండ్రెడ్ రూపీస్ ప్లస్ అవుతుంది, Swarovski లేదు అంటే హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది.
okay
అండ్ దీంట్లో బెంగళూరు కలెక్షన్స్ వస్తాయి, సూరత్ కలెక్షన్స్ వస్తాయి. సో ఆ వేరియేషన్ బట్టి రేట్ వేరియేషన్ ఉంటుంది. ఓకేనండి. సో సెవెన్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
చెప్పారు కదా ఇందాక.
చూడండి, ఇది కలంకారీ డిజైన్ ఇది. సో ఇది చీర, ఇది బ్లౌజ్. దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు అండ్ ఇది కంప్లీట్గా మనకి ఇది హోల్సేల్ అవ్వడం వల్ల కంప్లీట్గా మీకు తీసి చూపించలేమండి.
మీకు ఈ డిజైన్ వరకు చూపిస్తాము. అండ్ దీంట్లో మీకు వెరైటీస్ ఆన్లైన్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయండి, ఇక్కడ ఇంకోటి మా షాప్లో వాళ్ళ దగ్గర పర్చేస్ చేసే వాళ్ళ కోసము మేము ఇక్కడ ఏం చేస్తున్నామంటే వీళ్ళకి ఆన్లైన్ రిలేటెడ్ వీడియోస్, ఆన్లైన్ ఈ పర్టికులర్ ఐటమ్ రిలేటెడ్ ఫొటోస్, దాని రిలేటెడ్ లింక్స్, వీడియోస్ అని మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇదే ఈ మోడల్, ఇది చీకు కలర్, చీకు కలర్ వీడియో మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఇది చూస్తున్నారు కదండి, ఇది మొత్తం అంతా వచ్చేసేసి ఇది కలంకారీ బేస్ అంటాము. సో దీంట్లో మనకి ఎయిట్ కలర్ మ్యాచ్ వస్తుంది, ఎయిట్ కలర్ మ్యాచ్. అండ్ ఇంకా దీంట్లో కొంతమంది మనకి మోనోపోలీ డిజైన్స్ అడుగుతుంటారు, అన్న మేము మా ఫంక్షన్ జరుగుతుంది, మాకు టెన్ కలర్స్ ఒకటే కలర్ కావాలి, అండ్ హండ్రెడ్ ఒకటే కలర్ కావాలి, మేము అలా అలా ఉన్నా కానీ మనం ఇవ్వగలం. ఇది యాక్చువల్గా అలాంటి బేస్ డిజైన్ అండి. మాకు ఇది యాక్చువల్గా అనంతపురం వాళ్ళు ఒకటి అడిగారు, ఇది మొత్తం వన్ ఫిఫ్టీ పీసెస్ ఒకటే కలర్ కావాలి అని, సో ఫంక్షన్కి. సో వాళ్ళకి ఇది మేము రీసెంట్గా క్రిస్మస్ టైంలో కూడా ప్రొవైడ్ చేస్తాం. సో ఇది ఒక డిజైన్ అండి. అండ్ ఇంకోటి మీకు ఇప్పుడు సూపర్ హిట్ డిజైన్ ఇది మీకు చూపిస్తానండి ఓపెన్గా.
చాలా బాగుంది.
సూపర్ ఫ్యాన్
ఇది వచ్చేసి ఆన్లైన్ డిజైన్, ఇది యాంకర్ చేసిండేది.
ఓకే,
ఇది ఆన్లైన్లో మీకు eighteen hundred fifteen hundred run అవుతుంది. అలాంటి డిజైన్ మనం ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓ my God, చాలా బాగుంది.
సూపర్ ఐటమ్ ఇది మనకు వచ్చేసేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి వస్తుందండి మనకి.
క్లాత్ మాత్రం సూపర్. ఇట్లా తిప్పు శారీ.
నాకు కావాలి ఇది.
ఎలా ఉంది ఐటమ్?
షాప్కి వస్తే అసలు చాలా అట్రాక్ట్ అయిపోతారు అక్క.
ఒక్కొక్కరు ఇది రెండు రెండు బ్యాగులు వేసుకుని పోతున్నారు మనకి.
అంటే దీంట్లో మీరు ఎన్ని కలర్స్ ఇవ్వగలరు?
ఎయిట్ కలర్ మ్యాచింగ్ అండి.
ఎయిట్ కలర్ మ్యాచింగ్ ప్లస్ హోల్సేల్కి అయితే ఫోర్ ఫోర్ పీసెస్ కూడా ఇచ్చేస్తాను.
క్యాట్లాగ్ ఇది బ్లౌజ్ అండి.
దీని
ఈ శారీ అంతా ఇలా వస్తుంది.
షార్ట్ పళ్ళు.
ఇది షార్ట్ పళ్ళు, ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ జార్జెట్.
దీంతో కలర్స్ కూడా అవైలబుల్. కలర్స్ వచ్చేసి ఎలా వస్తాయి,
అన్ని కలర్స్ వస్తాయి, ఎయిట్ కలర్స్ వస్తాయండి మనకి. అన్ని హైలైట్ కలర్స్ వస్తాయి మనకి.
అన్ని హైలైట్ కలర్స్ మనకి. యాక్చువల్గా ఇది వచ్చేసి మనకి సూరత్ లో అన్న సిల్వర్ వచ్చేసి అన్న వేయించేసాడు. ఇది యాక్చువల్గా గోల్డ్ వచ్చింది. అన్న వచ్చేసి సూరత్ లో వేయించేసాడు.
పూరేత.
ఇవన్నీ కలర్స్ వచ్చేస్తాను.
సో గైస్, ఇంకా కలెక్షన్ చాలా ఉందన్నమాట. సో ఫ్లో పార్ట్ టూగా పెట్టడం జరిగింది. హోల్సేల్ అనగానే మనకు గంటలు గలడు అయి ఉంటుంది, మనకు వీడియో అయితే తెలిసే ఉంటుంది. చాలా కలెక్షన్ అయితే మీకు చూపించాలి. సో ఇప్పుడైతే మనము అమర్నాథ్ రావు గారి హోల్సేల్ గోడౌన్కి అయితే వెళ్దామండి. ఇది వచ్చేసి గోడౌన్ అనమాట. స్టార్టింగ్లో చెప్పారు కదా బేల్ టు బేల్ వెళ్ళిపోతాయి అని చెప్పేసి, ఇక్కడ నుంచి చాలా వరకు బేల్ టు బేల్ వెళ్ళే పార్టీస్ అయితే వస్తుంటాయి ఇక్కడికైతే. అండ్ అలాగే కంప్లీట్గా చూడండి, ఆ షాప్లో ఎంత అయితే ఉందో సేమ్ మన గోడౌన్లో కూడా అంతే స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారనమాట వీళ్ళైతే. సో గోడౌన్ కూడా చూపించాను కాబట్టి మీకు ఒక ఐడియా వస్తుంది, వాళ్ళ దగ్గర ఎలాంటి స్టాక్ ఉంది, ఎంత స్టాక్ ఉంటుంది, సో మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది నేను చెప్పే ఈ వీడియో అని చెప్పేసి మీకైతే ఇప్పటికే ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. And anyways guys, part two అయితే నేను ఇంకొక వీడియోలో పెడుతున్నాను, ఎక్కువ గ్యాప్ ఏం లేదు, వెంటనే అప్లోడ్ చేస్తాను చూడండి.
అండ్ స్టార్టింగ్ వాళ్ళ గురించి చెప్తున్నాను కాబట్టి ఇంతగా ల్యాగ్ చేసి మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. సో ఫర్దర్ వీడియోస్లో ఇంత ఏమి ఉండదు, డైరెక్ట్గా మనము కలెక్షన్ లెక్ స్టార్ట్ అయిపోవచ్చు ఇక మీదట. సో గైస్, ఇదనమాట ఇవాళ మా వీడియో హోల్సేల్ గురించి, అమర్నాథ్ రావు గారి హోల్సేల్ గురించి. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సో పది మందికి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి, ఎందుకంటే చాలా వరకు ఉపయోగపడే కంటెంట్ కాబట్టి. And thanks for watching and see the next.